ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
భీకర గాలులు చైనాను అతలాకుతలం చేస్తున్నాయి. ఇసుక తుఫాను, భారీ గాలులతో రాజధాని బీజింగ్లో చెట్లు నేలకొరగగా పాత ఇళ్లు ధ్వంసమయ్యాయి. భారీగా దుమ్ము తుఫాన్ చెలరేగగా పార్కులు మూసివేశారు. ఈ నేపథ్యంలో చైనా ప్రభుత్వం అప్రమత్తమైంది. వందలాది విమాన సర్వీసులను తాత్కాలికంగా రద్దు చేసినట్లు ప్రకటించింది. బీజింగ్, డాక్సింగ్లో ఆరు వందల తొంభై మూడు విమాన సర్వీసులు రద్దు చేయడంతో పాటు రైళ్లను కూడా నిలిపేశారు. దుమ్ము తుఫానులు చెలరేగడంతో అధికారులు పర్యాటక ప్రదేశాలను మూసివేశారు. మరోపక్క విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో ఎయిర్పోర్టుల్లో వందలాది మంది ప్రయాణికులు చిక్కుకున్నారు. ఎయిర్పోర్టులోనే నిద్రిస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే చైనాకు తీవ్ర తుఫాన్ హెచ్చరికలు జారీ అయ్యాయి. యాభై కిలోల కంటే తక్కువ బరువున్న వారు ఎగిరిపోవచ్చని హెచ్చరించింది వాతావరణ శాఖ. గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వార్నింగ్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. భారీ తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని సూచించారు. బయటకు ఎవరూ రావద్దని హెచ్చరించారు. ముఖ్యంగా దేశ ఉత్తర తీర ప్రాంతాల్లో ప్రమాదకర వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నట్లు నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ గాలుల ప్రభావంతో ఫుట్బాల్ మ్యాచ్లు, ఇతర ముఖ్య కార్యక్రమాలకు ఆటంకం ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే దేశ ప్రజలను అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్లకూడదని, జాగ్రత్తగా ఉండాలని కోరింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నమోదైన రికార్డులను తాజా తుఫాన్ బద్దలు కొట్టింది. ఇదిలా ఉంటే భారతదేశ రాజధాని ఢిల్లీలో కూడా ఈదురుగాలుల బీభత్సం సృష్టించాయి. బలమైన గాలుల కారణంగా పలుచోట్ల భారీ చెట్లతో పాటు పాత భవనాలు నేలకొరిగాయి. ఈదురుగాలుల ఎఫెక్టుతో ప్రతికూల వాతావరణం కారణంగా దాదాపు రెండు వందల ఐదు విమాన సర్వీసులు ఆలస్యంగా నడిచాయి. విమాన రాకపోకల ఆలస్యం కారణంగా ఎయిర్పోర్టుల్లో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.